జమీన్ కోసం పోరాటం చేసి అడవిపై హక్కు ఆదివాసులకే ఉండాలని నినదిస్తూ ఆనాడు నిజాం ప్రభుత్వంపై నిప్పులవాన కురిపించినటువంటి మహా పోరాట యోధుడు తెలంగాణ కొమరం పులి కొమరం భీమ్ వారి యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితులు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ సాధించుకొని సుభిక్షంగా ఉన్నామంటే ఎందరో మహనీయుల పోరాటాల కృషియే కారణమని చెప్పొచ్చు. అందులో మన తెలంగాణ కొదమసింహం కొమరం భీము గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, వనపర్తి జిల్లా వాల్మీకి సంఘ బాధ్యులు మండల దేవన్న నాయుడు గారు, అట్లాగే వనపర్తి జిల్లా సీనియర్ జర్నలిస్ట్ దశరథమన్న గారు, ఉపాధ్యాయుడు దళిత సంఘ నాయకుడు కుర్మయ్య గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, జల్ జంగల్ జమీన్, భూమి అడవి నీరు మాదే అని పోరాటం చేసి అసూలు బాసిన మహనీయుడు కొమరం భీమ్ గారు. కొమరం భీమ్ ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ తాలూకా సంకేపల్లి అనే గ్రామంలో చిన్ను సోంబాయ్ అనే పుణ్య దంపతులకు గోండు గిరిజన జాతిలో జన్మించిన మహనీయుడు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర విభజనాలు అంటే కొమరం భీం జిల్లా కూడా ఆయన పేరున పెట్టడం జరిగింది ఆదిలాబాద్లో. ఆయన అక్కడ పుట్టి ఆ రోజుల్లో చిన్నప్పుడే అప్పుడు ఆసఫ్జాహీ నిజాం వంశీయుల పాలన ఉంది. ఆ సందర్భంలో ఈ అడవి మాదే, ఈ అడవి పైన సంపద మాదే అని పోరాటాలు చేస్తున్న గోండు గిరిజనుల్లో వాళ్ళ నాన్నగారిని అప్పుడు కాల్చి పడేస్తే అతడు పోరాటం చేయడం జరిగింది. ఆ విధంగా పోరాటం చేస్తున్న క్రమంలో అతడు గెరిల్లా పోరాటాన్ని అవలంబించడం జరిగింది. అంటే అడవిలో పశువుల కాపర్లపైన సుంకాలు, అడవి వస్తువులపైన అంటే నిషేధము, సేకరణ ఇవన్నీ వాళ్ళకు ఉపాధి కష్టమైంది. ఆ సందర్భంగా గిరిజనులంతా ఏకం చేసి గెరిల్లా పోరాటం చేస్తున్న మహనీయుడు కొమరం భీం గారు. అంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుంచి నలభై వరకు ఆయన పన్నెండు సంవత్సరాలు అక్కడ పోరాటం చేసిండు ఆ గిరిజన తెగలతోన. ఆ విధంగా సందర్భంలో సిద్దికి అనే ఒక ఆయనను జమీందారును చంపడం జరిగింది. అతడు అడవిపై ఇతడు నిషేధాలు విధిస్తే ఆ విధంగా చంపిన తర్వాత అతను అస్సాం అడవుల్లోకి పారిపోయి కొన్ని రోజులు కాఫీ తేయాకు తోటల్లో పనిచేసి మళ్ళీ పర్దీపూర్కు తిరిగి వచ్చి పోరాటాలు చేస్తుంటాడు. ఆ విధంగా పోరాటాలు చేసి గిరిజనులంతా ఐక్యమత్యం చేసి పోరాటం ఉధృతం చేస్తాడు. అడవి అంతా మాదే, ఈ అడవి సంపద మాదే, అడవిలో ఉండే నీరు భూమి అంటే అన్నీ మాదే అని చెప్పి పోరాటం కొనసాగిస్తున్న క్రమంలో కుర్దు పటేల్ అనేవాడు ఈయన అడవిలో ఒక స్థావరం ఉంటే ఆ స్థావరాన్ని ఈ ఆసఫ్ జాహీ నిజాం వాళ్లకు సమాచారం ఇస్తే ఆయనను అర్ధరాత్రి బంధించి చంపేయడం జరుగుతుంది. పంతొమ్మిది వందల నలభై ఆగస్టు ఇరవై ఏడు ఇదే నెల, అంటే కార్తీక ఆశ్వీజ శుద్ధ పౌర్ణమి అయింది ఆ రోజు. ఇప్పటికే ఆదిలాబాద్ కొమరంభీం జిల్లాల్లో ఆయన సమాధి ఉంది. అక్కడ గిరిజనులు పూజలు చేస్తారు. ప్రస్తుతం తెలంగాణ పాఠ్యాంశం అంటే తొమ్మిదో తరగతిలో కొమరం భీం పాఠం ఉపవాచకంలో ఉంది. నేను ఆ పాఠం చెప్తుంటాను ఒక తెలుగు పండితుడిగా, ప్రభుత్వ ఉపాధ్యాయునిగా. కనుక ఈ విధంగా బిండా బిర్సా ముండా ఇలాంటి కొమరం భీం వీళ్ళంతా ఆదివాసీ తెగలు, వాళ్ళ పోరాటం భూమిపైన, అడవిపైన, నీరుపైన ఇలాంటి పోరాటాలే మనకు స్ఫూర్తినిచ్చి తెలంగాణ సాధించుకున్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ కొమరం భీమ్కు, జోహర్ కొమరం భీమ్కు.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం కొనసాగి కొనసాగిద్దాం కొన జై భారత్, జై హింద్, జై భీమ్.
జై భారత్, జై హింద్, జై భీమ్.